గెడ్డం ఆదం గారు కూచింపూడి.
మీ అందరికీ వందనాలు. నాకు మొన్న బుధవారము బోరు క్లాంప్ ఒకటి ఓడదెత్తంటే పైన కింద క్లాంప్ ఉంది, పైన క్లాంప్ తీసుకెళ్ళి పైన బిగించాను. అవి బోల్ట్ లూజ్ చేసినప్పుడు వచ్చి క్లాంప్ మేము వచ్చి క్లాంప్ కింద చేయి నొప్పి పడేసింది. అది ఒక పావు గంట సేపు నేను తనిఖీలాడినా రాలేదు నాకు. అదే కొద్ది అంత అయితే ఈ చెయ్యి ఇరిగిపోవాలి, ఇక్కడ కట్ అయిపోవాలి గుర్తు కాడ. ఈ గుర్తు పనిచేయదు, ఇక శాంతం మొక్క అయిపోయి ఉండు. కానీ దేవుడు ఉండబట్టి ఆ క్లాంపు ఆపి కింద సందుకు అంత ఖాళీలోకి వెళ్ళింది. వెళ్తంలో పైపుని బాగా బయటికి లాగి చేయిని చాలాసేపు పావు గంట సేపు తనిఖీలాడినా నాకు రాలేదు. దేవా నువ్వే ఉండవని నేను జడుచుకున్న ప్యానం జడిచిపోయింది. మరణానికి వెళ్ళినంత అంత భయం వేసి అది లాగటానికి నేను గట్టిగా పట్టుబట్టేటప్పటికి చెయ్యి ఎలా వచ్చిందో కూడా తెలియదు నాకు. ఈ చెయ్యి బయటికి అంత పట్టుబట్టినా కానీ నాకు రాలే. కానీ దేవుడు ఉండి నేను చేతితో పైపు లాగేటప్పటికి ఊరిని అలా మన గాలికి వచ్చినట్టు వచ్చేసింది. రావటంతోనే నా చెయ్యి బయటకు వచ్చేసింది. దేవుడికి దానం పెట్టుకున్నాను. అయ్యా నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్తానని అనుకున్నాను. అలాగే నా మనవడికి జ్వరం కూడా తగిలింది. ఆ జ్వరం తగ్గాలని ఇక్కడ వచ్చిన అందరూ కూడా ప్రార్థన చేయాలి, ఫాదర్ గారు కూడా ప్రార్థన చేయాలని, ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించాలని నేను బ్రతిమాలి.
ఆదమన్న గారు సాక్ష్యము, వాళ్ళ ఆవిడికి బాగోకపోతే మరి ప్రార్థన చేస్తాం, స్వస్థత వచ్చింది. మొన్న ఈ మధ్యలో వ్యవసాయం పనులు చేస్తున్నప్పుడు చెయ్య ఆ మోటార్ మిషన్లో ఇరుక్కుపోయింది. అసలైతే కట్ అయిపోవాలి, కానీ కట్ అవ్వకుండా దేవుడి హస్తం ఆ బిడ్డకి తోడుగా ఉంది. మరి ఒక్కడే ఉన్నాడు, ఎంత లాగినా అది రావటం లేదు, ఎంత లాగినా అది రావటం లేదు. కానీ యేసయ్యను తలుసుకున్న వెంటనే ఇక్కడి వరకు ఇరిగిపోవాలి, అంటే కట్ అయిపోయి వచ్చేయాలి. దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎంత శక్తిమంతుడు. నిజంగా దేవుని కృప లేకపోతే మరి ఆ సమయంలో ఆ పరిస్థితి ఎలా ఉండేదో. ఎప్పుడైతే ప్రభువుని తలుసుకున్నాడో మరి ఎవరి సహాయం లేకుండానే అది ఎలా బయటకు వచ్చేసిందో నాకే తెలియట్లేదు. అందుకే 15 నిమిషాలు అలా తన్నుకున్నాడు, కేకలు వేసాడు, భయపడ్డాడు, చచ్చిపోతానేమో అనుకున్నాడు. కానీ దేవుని మహాకృపను బట్టి యేసయ్య ఆ మిషన్ నుండి ఏమి అపాయం, కొంచెం చిన్న గాయం కూడా అవ్వలేదు, చిన్న ఎముక కూడా ఎరగలేదు, బయటకు వచ్చేసిందని చెప్తున్నాడు. ఎందుకు అంటే వీళ్ళు ప్రతి ఆదివారం ప్రభు సన్నిధికి వస్తారు, అభిషేక ప్రార్థనలో పాల్గొంటారు. ఒకప్పుడు ఇక్కడికి రాకముందు ఆదామన్న దేవుణ్ణి తెలుసుకోలేదు, చాలా తాగుతూ రౌడీలాగా జీవిస్తూ ఎవరైనా ఇతనితో మాట్లాడాలి అంటే భయపడిపోయేవాళ్ళు. వాళ్ళ ఆవిడే ఇతని ఇంట్లోకి వస్తున్నాడు అంటేనే అందరూ భయపడిపోయేవాళ్ళు. అలాంటి భయంకరమైన జీవితం, సౌలు లాంటి జీవితం అనమాట. గుడికి వెళ్ళకుండా మరి ఇంట్లో శోధన, లేకపోతే బయట అందరితో గొడవలు, తాగటం, ఇలాంటి భయంకరమైన జీవితాన్ని జీవించే తనని యేసయ్య పట్టుకున్నాడు. ఒకసారి ఇక్కడ ప్రార్థనకు వచ్చినప్పుడు వాక్యం అన్నాడు అంతే. ప్రభు తన హృదయం అంటే రాతి హృదయాన్ని మాంసం హృదయంగా దేవుడు మార్చాడు. నిజంగా అన్నకిచ్చిన రక్షణ, అదేవిధంగా ఈరోజు ఆయన మరి ఎలాంటి ప్రమాదం కలగకుండా దేవుడు భయంకరమైన యాక్సిడెంట్ నుంచి కాపాడాడు. మరి దేవుడు చేసిన మేలుకై దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.